హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ. కొంచెం వెరైటీగా మంచిగా చేసుకుందాము, బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇట్లాంటి వంకాయలను తీసుకొని ఇదిగోండి ఇట్లా నాలుగు ముక్కలు విడిపోకుండా కట్ చేసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతాయి. నేను ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నా. ఈ కట్ చేయకముందు చూపిస్తున్నా. ఇవి అయితే కట్ చేసినాక ఇట్లా నాలుగు ముక్కలు అయితే చేసుకోవాలి. ఇంకా ఏం చేసుకోవాలనో ఏం చేయాలనో చూపిస్తా. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొన్ని ఒక్క టీ స్పూను పల్లీలు అయితే వేయించుకోండి. ఉల్లిపాయలు అయితే ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ పల్లీలు అయితే వేగినాయి తీసుకున్నా. టీ స్పూను నువ్వులు కూడా వేసుకొని వేయించుకోవాలి. నువ్వులు కూడా కొంచెం దూరగానే వేయించుకోవాలి, మాడకూడదు అసలే. ఒక మూత వేసుకోవాలి వేడైన తర్వాత, ఎందుకంటే మొత్తం ఎగిరి బయటనే పడతాయి అన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఇదిగోండి ఇట్లా దూరంగానైతే వేయించుకోవాలి, అస్సలు మాడనీయద్దు. ఈ పల్లీలలోనే వేసుకోవాలి నువ్వులు కూడా. చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అయితే తీసుకొని నానేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే, చేసుకొని చూడండి. బిర్యానీలోకైనా, మనకు బగారు వేసుకున్నప్పుడైనా, వైట్ రైస్లోకైనా, లేదా చపాతీలోకైనా బాగుంటుంది. మీరు దేంట్లోనైనా తినండి. కొంచెం ఎక్కువ నూనె వేసుకోవాలి దీంట్లోనైతే. వీటన్నిటిని మనం ఇట్లా కట్ చేసుకున్నాం చూడండి. అన్నింటినీ ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి, విడిపోవద్దు. ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. అది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, వంకాయలు కట్ చేసుకోగానే ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి అన్న విషయం అయితే. ఇంకా నూనె వేడైనాక ఈ నూనెలోనైతే వేయాలి. ఇది మనం పూరీలు కాల్చుకుంటాం కదా, అట్లనే కాల్చాలి వీటిని కూడా. ఇదిగోండి ఇట్లా వేగుతుండగానే ఈ నూనెలోనే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి, లేదంటే కొంచెం కనరెక్కినట్టు అవుతాయి. వీటిని బాగానే గోలించుకోవాలి, మంచిగా గోలించుకోవాలి. ఇంకా ఇవి గోలినాయి. వీటిని అయితే మనం ఒక జాలిగంటలోకి అయితే తీసుకోవాలి. కొంచెం విరిగిపోకుండా తీసుకోవాలి. ఇవి విరిగిపోతే మనకు కర్రీ టెక్చర్ అనేది మారిపోతుంది, విరగనివ్వకండి. ఇదిగోండి, ఇట్లా పక్కనైతే పెట్టుకోవాలి. వేరే కర్రీస్లలో కూడా వాడుకోవచ్చు మనం. దీంట్లో కొంచెం మినపప్పు, కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఈ చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు గోలడానికి అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే చూసి వేసుకోండి, ఎందుకంటే మనం వంకాయలు కట్ చేసుకున్నప్పుడు నీళ్ళల్లో వేసుకున్నాము, మళ్ళీ ఆయిల్లో వేసుకున్నాము కాబట్టి చూసి వేసుకోండి. ఇప్పుడు ఒక చిటికెడంత జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకోవాలి. ఈ జీలకర్ర మెంతుల పొడి అయితే ఎక్కువ అస్సలు వేసుకోకండి, ఒక చిటికెడంతే వేసుకోవాలి. అది కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నప్పుడు మనకు చేదన్నది తగ్గుతుంది, ఆయిల్లోనే వేసుకోవాలి. ఇట్లా ఒకసారి చేసుకొని చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇదిగోండి, వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలలో ఈ కర్రీలోకి ఎంత కారం కావాలనో అంత కారం అయితే వేసుకోండి. నేనైతే ఒక పావు కిలో కాబట్టి వంకాయలు ఒక టీ స్పూన్ వేసుకుంటున్నా. సరిపోలేదంటే మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చు. కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక 2 లవంగాలు, ఈ కొంచెం హాఫ్ ఇంచు మందం దాల్చిన చెక్క, ఒక్క ఇలాచి, కొంచెం ఇంతే సాజీరా, ఒక చిటికెడు అనుకోండి అంతే. ఇప్పుడు వీటిని అయితే మిక్సీ పట్టుకొని వస్తాం. ఈ ఉల్లిగడ్డలు గోలిన తర్వాత పసుపు వేసుకోండి. కొంచెం ఒక్క పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. బాగా అవసరం లేదు, కొంచెం సరిపోతుంది. ఇట్లా వండుకొని తినండి, మీరు జన్మలో కూడా మర్చిపోరు ఈ కర్రీని. వంకాయలలో రకరకాలుగా చేస్తానని చెప్పిన కదా వంకాయ కర్రీస్, అందులో ఇదొక రకం అన్నమాట. ఇప్పుడు మనం పట్టుకున్న పొడి ఉంది కదా, దీన్ని అయితే వేసుకోవాలి.
దీని టేస్ట్ అయితే అమోఘం. ఇంకా స్మెల్ అయితే ఇప్పుడే దంచి కొడుతుంది. ఇది కూడా కొంచెం గోలిన తర్వాత మనం ఈ చింతపండు రసాన్ని అయితే దీంట్లో పోసుకోవాలి. మీకు చిక్కగా కావాలనుకుంటే చిక్కగా చేసుకోవచ్చు, కొంచెం పలచగా కావాలనుకుంటే కొంచెం పలచగా చేసుకోవచ్చు. ఇంకా కొన్ని నీళ్ళనైతే పోసుకోవాలి. కొన్ని ఒక 50 ml పోసుకున్నాను అనుకోండి అంతే. ఇది ఇట్లా వెడల్పాటి దాంట్లో చేస్తేనే మంచిగా ఉంటుంది. దగ్గరకు ఉండే గిన్నెలలోనైతే అంత బాగోదు, నేను అనుకుంటా అట్లా. ఇట్లా కొంచెం మరుగు పట్టగానే కొంచెం ఒక పావు టీ స్పూను ధనియాల పొడి, ఒక్క పావు టీ స్పూను గరం మసాలా, వేసుకొని ఇలానైతే కలుపుకోండి కొంచెం. ఇప్పుడు ఈ ఉప్పు చూసుకోండి. ఇప్పుడు ఉప్పు చూసుకుంటే తక్కువ అయితే ఇప్పుడు వేసుకోవచ్చు. కొంచెం తక్కువ ఉంది, కొంచెం తక్కువ ఉందని ఉప్పు అయితే వేసిన. ఇట్లా మసులుతుండగా ఈ వంకాయలను అయితే దీంట్లో వేసుకో. చిన్నగా పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ అయితే మూత పెట్టుకో. ఇదిగోండి ఉడుకుతుండగానే కొంచెం కసూరి మేతి. ఇంకా అయిపోయింది ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర.
ఇంకొక 2 మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉంచుకుందాము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇదిగోండి, మన వంకాయ కర్రీ అయితే అయిపోయింది. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకి, బగారా రైస్, దేంట్లోకైనా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇట్లా తీసుకోవడం కూడా వెడల్పాటి గిన్నెలోకే తీసుకోండి. ఇదండి మన వంకాయ కూర స్టోరీ. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel subscribe చేసుకున్న వెంటనే ఆల్ బటన్ నొక్కి హైప్ చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది.